Praise the Lord. ప్రభునందు ప్రియులారా, బాగున్నారా? దేవుని యొక్క ఉన్నతమైన పరిశుద్ధమైన నామమును బట్టి ప్రభు ఈ యొక్క సంవత్సరాంతం వరకు మనల్ని మరి పది మాసాలు కాపాడి పదకొండవ మాసంలో అప్పుడే సగం రోజులు అయిపోయినాయి. మరి ఈ రోజున ఉన్నట్టుగా ప్రభు మనలందరినీ తన బాహుల కింద, తన బలమైన ఆశీర్వాదకరమైన రెక్కల క్రింద కాచి దాచి కాపాడిన ప్రభువుని నేను స్తుతిస్తున్నాను. రండి, ఈరోజు ఒక మంచి మాటతో ప్రభు యొక్క వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. కీర్తనల గ్రంథములో తొంభై ఐదవ కీర్తనలో ఏడవ మాట ఈ రోజున మనం ధ్యాన వంశంగా తీసుకుందాం. దేవుని యొక్క వాక్యంలోని ఆ మాట ఇలా రాయబడి ఉంది: రండి, నమస్కారము చేసి సాగిలపడుదుము, మనలను సృజించిన యెహోవా సన్నిధిని మోకరించుదము. నేడు మీరు ఆయన మాట అంగీకరించిన ఎడల ఎంత మేలు. దేవుడి పరిశుద్ధ లేఖనము ద్వారా మనల్ని దర్శించునుగాక. ప్రియులారా, దేవుని యొక్క వాక్యంలోని ప్రభు యొక్క వాక్యము మాట్లాడుతున్నది ఏంటంటే, రండి మనం నమస్కారము చేసి దేవుని దగ్గర సాగిల పడదాం, మనల్ని సృజించిన యెహోవా సన్నిధిని మోకరిద్దాం. నేడు మీరు ఆయన మాట అంగీకరించిన ఎడల ఎంత మేలు. ఈ మొదట మూడు పనులు అందరూ చేస్తున్నారు. నమస్కారం చేస్తున్నారు, సాగిల పడుతున్నారు, ఆయన సన్నిధిని మోకరిస్తున్నారు. ఈ మూడు చేస్తున్నారు. కానీ చెయ్యంది ఏంటంటే ఆయన మాటను అంగీకరించకపోవడం. వారాలు గడిచిపోతున్నాయి, నెలలు గడిచిపోతున్నాయి, సంవత్సరాలు గడిచిపోతున్నాయి. మరి అనేక రకాలుగా మరి కాలం అయితే వెళ్ళిపోతుంది. కానీ మనిషిలో మార్పులు అయితే రావట్లేదు. ఇక్కడ దేవుడు ఏమంటాడంటే, వాక్యము విని వెళ్ళిపోవడం కాదు. దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే, మీరు ఆయన మాట అంగీకరించిన ఎడల ఎంత మేలు. ఆయన మాటను అంగీకరించే ప్రజలు కొదువుగా కనబడుతున్నారు ఈ లోకంలో చూసినట్లయితే. భక్తులైతే చాలామంది ఉన్నారు. దేవుడు ఏమంటాడంటే, పిలువబడిన వారు అనేకులు ఉన్నారు, చాలామంది ఉన్నారు. కానీ అందులో ఏర్పరచబడిన వారు కొంతమంది కనబడుతున్నారు. కారణం ఏంటి అని అంటే, ఆయన వాక్యానుసారంగా నడుచుకొనక, ఆయన వాక్యాన్ని బట్టి తమ జీవితాలను ప్రభు యొక్క సన్నిధిలో మార్చుకొనక. మరి ఈ రోజున చూసినట్లయితే దేవుని యొక్క పిలుపు ఏంటంటే, నేడు మీరు ఆయన మాట అంగీకరించిన ఎడల ఎంత మేలు. అవును, మనము ఆయన మాట అంగీకరించవలసిన వారమై ఉన్నాం. కేవలము వినువారు మట్టుకై ఉండొద్దండి. యాకోబు పత్రికలో మొదటి అధ్యాయములో పంతొమ్మిదవ వచనంలో ప్రభు ఇలా చెప్తూ ఉన్నారు.
ప్రియ సహోదరులారా, మీరీ సంగతి ఎరుగుదురు గనుక ప్రతి మనుష్యుడు వినుటకు వేగిరపడును, మాట్లాడుటకు నిదానించువాడును, కోపించుటకు నిదానించువాడునై ఉండవలెను. ఎలాగనగా నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు. అందుచేత సమస్తమైన కల్మషమును విర్రవీగుచున్న దుష్టత్వమును మాని లోపట నాటబడి మీ ఆత్మలను రక్షించుటకు శక్తిగల వాక్యమును సాత్వికముతో అంగీకరించుడి. మీరు వినువారు మాత్రమై ఉండి మిమ్మల్ని మీరు మోసపరుచుకొనకుండా వాక్య ప్రకారము ప్రవర్తించువారినై ఉండుడి. ఎంత బాగుంది కదండి ఈ మాట. దేవుడు ఏమంటాడంటే, మీరు వినువారు మాత్రమై ఉండి మిమ్మును మీరు మోసపరుచుకొనకుండా వాక్య ప్రకారము ప్రవర్తించువారై ఉండాలి. ఈ రోజున దేవుడు అంటాడు, ఆయన మాట అంగీకరించిన ఎడల ఎంత మేలు. వినువారు మట్టుకై ఉండిపోతున్నారు లోకంలో చాలామంది. అందులో మీరు ఉండకూడదని నా ప్రార్థన, నా ఆశ కూడా. దేవుని యొక్క వాక్యంలోని చెప్తుంది, వినడం అయితే చాలామంది వింటున్నారు. అన్యులు వినట్లేదా? మరి లోకస్తులు అనేకులు వింటున్నారు కదా. మరి క్రైస్తవులు వినట్లేదా? చాలామంది వింటున్నారు కదా. చాలామంది నామకార్థంగానే ఉండిపోతున్నారు కదా. అయితే వాని వల్ల వారి వల్ల ఏమాత్రము ప్రయోజనం వారికి లేదు, దేవునికి కూడా లేదు. దానివల్ల తిరిగి మనం లెక్క అప్పగించాలి. ఏం వాక్యం వినలేదా? నువ్వెందుకు ఈ యొక్క పాపాన్ని విడిచిపెట్టలేదు? ఏం వాక్యం వినలేదా? నువ్వెందుకు ఈ యొక్క మరి మంచి కార్యాన్ని చేయలేదు? దేవుడు నిన్ను నన్ను అడిగినప్పుడు మన సమాధానం ఏంటి? ఒకవేళ వింటే వింటే ఏమున్నాయి దానిలో లాభాలు అనేవి క్లుప్తంగా కొన్ని మాటలు మీ ముందు ఉంచడానికి ప్రయత్నం చేస్తానండి. కీర్తనల గ్రంథము ఎనభై ఒకటవ కీర్తన ఎనిమిదవ చరణము మనము చదివినట్లయితే అక్కడ ప్రభు యొక్క వాక్యము ఇలా రాస్తుంది: అయ్యో ఇశ్రాయేలు, నీవు నా మాట వినిన ఎడల ఎంత మేలు. అన్యుల దేవతలలో ఒకటియు నీలో ఉండకూడదు. అన్యుల దేవతలలో ఒకదానికి నీవు పూజ చేయకూడదు. ఐగుప్తు దేశంలో నుండి నిన్ను రప్పించిన నీ దేవుడనగు యెహోవాను నేనే. నీ నోరు బాగుగా తెరువుము, నేను దానిని నింపెదను. అలాగే పదమూడవ వచనం ఏమంటుందంటే, అయ్యో నా ప్రజలు నా మాట వినిన ఎడల, ఇశ్రాయేలు నా మార్గములను అనుసరించిన ఎడల ఎంత మేలు. అప్పుడు నేను వేగిరమే వారి శత్రువులను అణగద్రొక్కుదును, వారి విరోధులను కొట్టుదును. దేవుని యొక్క వాక్యం చూడండి ఎంత స్పష్టంగా ఉందో. అయ్యో ఇశ్రాయేలు, నువ్వు దేవుని మాటలు వింటే, ఇగో ఆ కాలంలో పాత కాలంలోని ఏదైతే నువ్వు ఐగుప్తులో నుండి తెచ్చుకున్నావో, ఏదైతే ఐగుప్తులోనున్న ఆ యొక్క బొమ్మల్ని పూజించావో ఆ బొమ్మల్ని మరి ఇప్పుడు నువ్వు తొలగించిన ఎడల, అగో ఆ అపవిత్రమైన వాటిని, నీ పాతకాలపు జీవితంలో ఉన్న వాటిని తొలగించిన ఎడల, నేను వేగిరమే నీ దగ్గరకు వచ్చి నీ శత్రువులనందరినీ తొలగిస్తాను. శత్రువులు అంటే మనుషులని అనుకోవద్దండి. మన శత్రువు సాతాన్. సాతాన్ వాడిని మన మీద ఉన్న పెత్తరికం నుంచి వాడిని తొలగిస్తాడు దేవుడు. దేవుని మాట వినాలి. కానీ ఇక్కడ ఇవన్నీ చేయడం ఎవరి మాట వినడం అంటే సాతాను మాట వినడం. సాతాను మాట వినడం ఎలాగంటారా? ఓగో యేసుక్రీస్తు ప్రభువారు నలభై రోజులు ఉపవాసం ఉండి మరి మోకాళ్ళ జీవితం, మరి దేవుని సన్నిధిలోని తనను తాను మరి నలగ కొట్టుకుంటూ రాత్రి పగలు ఆయన దగ్గర ప్రార్థన చేశారు. ప్రార్థన చేసినప్పుడు ఆ ప్రార్థన వలన ఆత్మబలముతో నింపబడి మరి ఆయన అరణ్యంలో నుండి తిరిగి వచ్చారు. తిరిగి వస్తున్నప్పుడు సాతానుడు ఎదుర్కొని చెప్పిన మాట ఏంటంటే, ఇదిగో నువ్వు చాలా నీరసం అయిపోయావు కదా, మరి ఇదిగో ఈ రాళ్లను రొట్టెలుగా చేసుకొని తిను అన్నాడు. అప్పుడు సాతాన్ని ప్రభు గద్దించి, మనుష్యుడు రొట్టె వలన కాదు కానీ దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవిస్తాడు అని చెప్పారు. ఇక రెండవది, ఇదిగో ఈ శిఖరం నుండి దూకు, ఇగో ఆయన నీ దూ తన దూతలకు ఆజ్ఞాపిస్తాడు, వాని కాలికి రాయి తగలకుండా, మీ పాదములకు రాయి తగలకుండా తమ అరచేతుల మీద ఎత్తి పడతారన్నారు కదా, మరి దూకు అని అంటున్నాడు. అలాగ కూడా తప్పు, అలా అనవసరంగా దేవుణ్ణి శోధించకూడదు, అలా దూకకూడదు. ఏదైనా ప్రమాదం వచ్చినప్పుడు ప్రభు చేసే పనే కానీ కోరిండి దూకి నన్ను కాపాడు, నన్ను రక్షించు అంటే అది దేవుడు చేసే పని కాదు అని ప్రభు చెప్పారు. ఇక మూడవది, నా పాదాలకి మొక్కు, అన్నీ ఇస్తాను అన్నాడు. ఈ మూడో మాట దగ్గర జనం లొంగిపోతున్నారు. పాదాలకు మొక్కు, అన్నీ ఇస్తాను అంటున్నాడు. ఇక్కడ దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే, ఆ ఆ దేవతను, ఆ సాతాన్ని నీలో నుండి తొలగించు, ఆ దురాశ అనే సాతాన్ని నీ నుండి తొలగించు. తొలగించినప్పుడు దేవుణ్ణి వెంబడించు, దేవుణ్ణి వెంబడించు. ఏమంటాడంటే, మొదట నా నీతిని, నా రాజ్యాన్ని వెదకిన ఎడల అప్పుడు సమస్తమును సమస్తమును మీకు అనుగ్రహించబడును. ఇదిగో ఆ సాతాను మాట వినడం వల్ల దొరికే దీవెన మోసం, కానీ దేవుణ్ణి ఆరాధించుట వల్ల దొరికే దీవెన శాశ్వతము, శ్రేష్టము కూడా. ఈ రోజున దేవుడు ఏమంటాడంటే, అయ్యో ఇశ్రాయేలు, నీవు నా మాట వినిన ఎడల ఎంతో మేలయ్యా. ఇంకా ఏమంటాడంటే, నా ప్రజలు నా మాట వినిన ఎడల, ఇశ్రాయేలు నా మార్గమున అనుసరించిన ఎడల ఎంత మేలు. నేను వేగిరమే వారి శత్రువులను అణగొట్టుదును, వారి విధో విరోధులను కొట్టుదును.
అవును, మన చుట్టూ ఉన్న మన శత్రువులు ఎంత బలవంతులైనా సరే దేవుడు సమాధానం కలుగజేస్తాడు. ఒకని ప్రవర్తన ప్రభువుకి ఇష్టమైనప్పుడు వాని శత్రువులను సైతము మిత్రులుగా మార్చే దేవుడుగా ఉన్నాడని దేవుని యొక్క వాక్యం చెప్తుంది. ఈ రోజున దేవుని మాట విననట్టుగా ఉంటూ వినని వారి కోసమే ఈ వాక్యం. దేవుని దగ్గరికి వెళ్తూ కూడా దేవునికి లోబడని వారి కోసమే ఈ వాక్యం. ఇగో దేవునితో సహవాసం ఉన్నదని చెప్పుకుంటూ పాపములో బ్రతుకుతున్న వారి కోసమే ఈ వాక్యం. ఈ రోజున ప్రియ సహోదరుడా, మరి దేవుని యొక్క వాక్యములో ఈ మాట చూడు ఎలాగుందో. మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయం ఆరో వచనము ఇలాగ చెప్తుంది, ఆయనతో కూడా సహవాసము గలవారమని చెప్పుకొనుచు చీకటిలో నడిచిన ఎడల మనము అబద్ధమాడుచు సత్యమును జరిగింపకుందుము. అయితే ఆయన వెలుగులో ఉన్న ప్రకారము మనమును వెలుగులో నడిచిన ఎడల మనము అన్యోన్య సహవాసము గలవారమై యుందుము. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము మనలను ప్రతి పాపముల నుండి పవిత్రులుగా చేయును. లేదా ఎనిమిదవ వచనం, మనము పాపము లేని వారమని చెప్పుకొనిన ఎడల మనలను మనమే మోసపుచ్చుకొని వారమగుదుము, మనలో సత్యము ఉండదు. దేవుని యొక్క వాక్యం స్పష్టంగా చెప్తుంది. దేవునితో సహవాసం చేస్తున్నాను, నేను దేవుని మందిరానికి వెళ్తున్నాను, దేవునితో నేను కట్టబడి ఉన్నాను, అంటూ కట్టబడి ఉన్నాను అని చెప్పుకొనుచు నువ్వు పాపములో జీవిస్తే దేవుడు అంటాడు, నువ్వు అబద్ధం ఆడుతున్నావు. ఇదిగో ఆయన మన పాపము లేని వారము చెప్పుకొని ఎడల మనల్ని మనమే మోసపుచ్చుకొందుము, మరియు మనలో సత్యము ఉండదు. ఈ రోజున దేవుడు అంటాడు, నా మాట వింటే నీకు మేలు. ఏం మేలు అనంటే ఒక నాలుగు మేలులు వెంట వెంటనే మీకు చూపించి ముగిస్తానండి. ఒకటి, యెషయా గ్రంథము యాభై ఐదవ అధ్యాయము మూడవ వచనములోని ఇలాగున వ్రాయబడి ఉన్నారు. ప్రభు తన పరిశుద్ధాత్మ ద్వారా మన మేలు కొరకు రాయించిన మాట ఏంటంటే, చెవియొగ్గి నా యొద్దకు రండి, మీరు నా మాట వినిన ఎడల బ్రతుకుదురు, నేను మీతో నిత్య నిబంధన చేసేదను, దావీదుకు చూపిన శాశ్వత కృపను మీకు చూపుదును. దేవుడు అంటాడు, మనతో నిత్య నిబంధన చేస్తారంట. ఆయన మాట వింటే ముందు బ్రతుకుతామంట అండి. అలాగ బ్రతుకుతామంటే మన పాపముల వల్ల, మనం అపరాధముల వల్ల మనం చచ్చిన వారమై ఉన్నాం. బ్రతుకు బ్రతుకుతున్నామన్న పేరే కానీ మనము మృతులమే. మీకు తెలుసా, చచ్చిన వారు మాత్రమే సమాధుల్లో ఉంటారు అని మనకు తెలుసు. కానీ బ్రతికి ఉన్న ప్రతి ఒక్కరిలోని కూడా పాపముతో ఉన్నవారు ప్రతి ఒక్కడు చచ్చినవాడే. ప్రతి ఇంటిలోని ఏ గదిలోనైతే వాడు ఉంటాడో అది ఒక సమాధే వాడికి.
ఈ రోజున ఏమంటాడంటే, నా మాట వినిన ఎడల మీరు బ్రతుకుదురు. ఆయన మాట వింటే ఎలాగ బ్రతుకుతాం అంటే, ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుషులకు ప్రాణం వెలుగై ఉండెను. ఈ రోజున దేవుడు నీతో మాట్లాడేది ఏంటంటే, మీరు చెవియొగ్గి నా యొద్దకు రండి, మీరు వినిన ఎడల బ్రతుకుదురు, నేను మీతో నిత్య నిబంధన చేసేదను. ఏంటా నిబంధన అంటే, ఇదిగో నీవు నా సొత్తు, నా సొత్తుగా నిన్ను మార్చుకుంటాను, నేను నీతో నిబంధన చేస్తున్నాను, నువ్వు ఇంకెప్పుడు కూడా చనిపోవు. చనిపోయినను, ఒకవేళ భౌతికంగా చనిపోయినను మరలా బ్రతుకుతావు. బ్రతికి ఎప్పటికీ ఎన్నటెన్నటికీ యుగ యుగాలు నాతో కూడా ఆ పరలోకంలో ఉంటావు. ఇది నిత్య నిబంధన. అలాగనే దావీదుకు చూపిన శాశ్వత కృపను నీకు చూపుదును అంటున్నారు ప్రభు. దావీదుకు చూపిన శాశ్వత కృప ఏంటి? ఎప్పుడు కూడా నువ్వు నా సన్నిధిలోనే ఉంటావు. చూడండి, సమూయేలు రెండో సమూయేలు గ్రంథము ఏడవ అధ్యాయం ఎంత చక్కగా మాట్లాడుతున్నారు ప్రభు. దేవా యెహోవా, నీ దాసునుడగు నన్ను గూర్చియు నా కుటుంబమును గూర్చియు నీవు సెలవిచ్చిన మాట ఎన్నటికీ నిలుచున్నట్లు దృఢపరచి, సైన్యములకు అధిపతియగు యెహోవా ఇశ్రాయేలీయులకు దేవుడు అయి ఉన్నాడు ఉన్నాడను మాట నీ నామమును శాశ్వత మహిమ కలుగునట్లు నీ దాసుడనైన నా కుటుంబము నీ సన్నిధిని స్థిరపరచునట్లు నీవు సెలవిచ్చిన మాట నెరవేర్చుము. ఇశ్రాయేలుల దేవా, సైన్యములకు అధిపతియగు యెహోవా, నీకు సంతానము కలుగజేయుదునని నీవు నీ దాసుడనైన నాకు తెలియపరిచితివి గనుక, ఇగో ఇలాగున నీతో మనవి చేయుటకు నీ దాసుడనైన నాకు ధైర్యము కలిగెను. ఇదిగో ఇందులో ఒక్క మాట ఏంటంటే, నీకు సంతానము కలుగజేయుదును అని నీవు నీ దాసుడనైన నాతో తెలియపరిచితివి. సంతానమును కలుగజేయడం అంటే శాశ్వత దావీదుకు అనుగ్రహించిన ఆ శాశ్వత కృపకు దీనికి ఏంటి సంబంధము అని అనుకుంటున్నారా? ఇదిగో మత్తయి సువార్తలోని మొదటి అధ్యాయంలోని మొదటి మాటల్లోని ఏముందో తెలుసా? అబ్రహాము వంశావళి. అక్కడ వంశావళి ఉంది. వంశావళి అబ్రహాము కుమారుడును దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి. ఎవరి కుమారుడు అంటే యేసుక్రీస్తు దావీదు కుమారుడు. ఎవరో ఒక గుడ్డి ఆయన అంటున్నాడు, దావీదు కుమారుడా నన్ను కనికరించు. దావీదు కుమారుడు. ఇగో శాశ్వతమైన కృప ఎక్కడి నుంచి వచ్చిందంటే ఆయన గర్భవాసాన పుట్టిన సొలొమోను, మరి వారి యొక్క కుమారులు వారి యొక్క కుమారుల ద్వారా రాలేదు, కానీ దావీదుకి కుమారుడుగా యేసుక్రీస్తు వారు పుట్టారు. ఆయన వంశావళిలో పుట్టారు, యూదా గోత్రములో పుట్టారు. ఆ పుట్టడం ద్వారా ఇదిగో వచ్చే మాసములో మరి ఏంటి క్రిస్మస్ జరగబోతుంది కదా.
మరి ఆ క్రిస్మస్ ఎందుకు జరుగుతుంది అని అంటే, ఆయన మరి యూదా గోత్రపు సింహంగా ఈ భూమి మీదకి వచ్చాడు. ఎలాగొచ్చాడంటే ఒక దీనుడుగా వచ్చాడు. ఎక్కడికి వచ్చాడంటే మనుషుల పాపపు లోకంలోనికి వచ్చాడు. ఏది విడిచిపెట్టి వచ్చాడంటే ఆ ఉన్నత సింహాసనాన్ని విడిచిపెట్టి వచ్చాడు. ఏది విడిచిపెట్టాడంటే తన దైవత్వాన్ని అక్కడ విడిచిపెట్టి వచ్చాడు. ఏది విడిచిపెట్టి వచ్చాడంటే ఇగో దేవదూతల యొక్క ఆరాధనను విడిచిపెట్టి వచ్చాడు. అన్నిటినీ వదిలేశాడు. వదిలేసి రిక్తుడిగా మన మధ్యలోకి వచ్చాడు. దీనుడిగా మన మధ్యలోకి వచ్చాడు. ఎక్కడికి వచ్చాడు అంటే అగో ఆ పశువుల తొట్టెలోకి వచ్చాడు. ప్రభు అక్కడి నుంచి తగ్గించుకొని ఇక్కడికి వచ్చాడు. ఇక్కడ నుంచి మరి సిలువ దగ్గరికి వెళ్ళాడు. సిలువ దగ్గర నుంచి మరలా పరలోకానికి వెళ్ళిపోయాడు. ఇది శాశ్వత కృప దావీదు కుటుంబానికి. దావీదు కుటుంబానికే కాదు, ఎంతమంది అయితే దావీదుని మరి యేసుక్రీస్తు ప్రభుని తన కుమారుడిగా, ఇదిగో మనకి కుమారుడు అనుగ్రహించబడెను అన్న మాట ప్రకారంగా ఆయనను తమ జీవితంలోని తమ కుమారుడిగా అంగీకరిస్తారు. దావీదుకు చూపించిన శాశ్వత కృప దేవుడు నీ జీవితంలో నా జీవితంలో కూడా అనుగ్రహించేవాడిగా ఉన్నాడు. అందుకనే మొదటిగా ఈ యెషయా గ్రంథము యాభై ఐదవ అధ్యాయం మూడవ వచనం ప్రకారంగా నువ్వు శాశ్వత కృపను పొందుకుంటావు ఆయన మాటలు వింటే. రెండవదిగా చూసినట్లయితే ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము మొదటి మాటలో దేవుడు చాలా చక్కటి విషయాన్ని మన కొరకు రాశారు. నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞనన్నిటిని అనుసరించిన ఎడల నీ దేవుడైన యెహోవా భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును. ఆయన మాట వింటే నువ్వు హెచ్చైన స్థానంలో ఉంటావు. అనగా అక్కడ అన్నీ రాసి ఉన్నాడు. నువ్వు తలగా ఉంటావు, తోకగా ఉండవు, నీ ఇచ్చేవాడిగా ఉంటావు, పుచ్చుకునేవాడు నువ్వు ఉండవు, నువ్వు అప్పు చేయవు, అప్పు ఇస్తావే కానీ అంటూ మంచి మాటల చేత పద్నాలుగవ వచనం వరకు అనేకమైన ఆశీర్వాదాలు ఇక్కడ వ్రాయబడి ఉన్నాయి. ఇవన్నీ నీ జీవితంలో నెరవేరాలంటే ఒకే ఒక చిన్న ఆంక్ష. ఇదిగో ఏమంటాడు, నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా వినిన ఎడల. శ్రద్ధగా వింటే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తానంటున్నాడు. ఇగో దావీదులో నుంచి చెప్తున్నాడు, దేవుడు నీకు శాశ్వత కృపను ఇస్తానంటున్నాడు. మొదటిగా అక్కడ చెప్తూ ఉన్నాడు దేవుని యొక్క వాక్యంలో, నీ శత్రువులను నేను తీ తీసేస్తానంటున్నాడు. నీలో నుంచి అన్య దేవతల్ని తొలగించుకుంటే, అంటే ఆ సాతాను యొక్క ఆ పూర్వకాలపు పాతకాలపు ఆ యొక్క మరి ఆ చీకటిని తొలగించుకుంటే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తానన్నాడు. ఎలాగ ఆశీర్వదిస్తాడంటే శాశ్వత కృపతో ఆశీర్వదిస్తాడు. ఇక్కడ అంటాడు, అనేక రకమైన దీవెనలతో నిన్ను దీవిస్తానంటాడు. ఇక మూడోదిగా చూసినట్లయితే ఇదే ద్వితీయోపదేశ కాండంలో పదిహేనవ అధ్యాయంలో ఆరవ వచనం, ఏలయనగా నీ దేవుడైన యెహోవా నీతో చెప్పి ఉన్నట్లు నిన్ను ఆశీర్వదించును గనుక నీవు అనేక జనములకు అప్పిచ్చదవు గాని అప్పు చేయవు, అనేక జనములను ఏలుదువు గాని వారు నిన్ను ఏలరు. ఎంత మంచి మాట దేవుని యొక్క వాక్యం చెప్తుంది. అనేక జనములకు అప్పిచ్చే స్థాయి అంటే అన్ని సర్వసమృద్ధిగా ఉండే స్థాయి, ఎవరి ముందు చేయి చాపే స్థాయి కాదు, ఇంకా ఎవరికైనా సహాయం చేసే స్థాయికి దేవుడు దీవిస్తాడంట. ఎప్పుడు జరుగుతుంది అయ్యా అంటే ఆయన మాట వింటే, ఆయన మాట వింటే. ఈ రోజున అలా మాట వినక అనేకులు వాళ్ళ పాత పాప స్థితిని అలాగే వాళ్ళ దగ్గర ఉంచుకొని అలాగే వాళ్ళ దగ్గర ఉంచుకొని మరి దేవునితో కలిసి నడిచిపోతున్నారు. చివరిగా చిన్న ఉపమానం చెప్పి ముగిస్తాను. ఒకసారి ఒక ఆయనకి మరి మంచి బూట్లు లేవు, అలాగనే మంచి సాక్సులు లేవు. ఆ కారణం చేత ఆ సాక్సులు మరి చిరిగిపోయి బాగా మురికి పట్టేసి అదొక రకమైన దరిద్రపు వాసన, మురికి వాసన వస్తుందంటండి. ఆ వస్తున్న దానిని చూసి ఆయన యజమాని కనికరించి ఏం చేశాడంటే ఆ షాప్కి తీసుకెళ్ళి ఒక మంచి చెప్పుల జత, బూట్ల జత, అలాగనే ఒక సాక్సుల జత కొనిచ్చాడు. ఆ కొనిచ్చిన తర్వాత ఆయన ఏం చేశాడంటే అవి శుభ్రంగా కాళ్ళు శుభ్రం చేసుకొని ఎత్తుకొని బాగున్నాడు. నడుస్తుంటే భలే హుందాగా టీవీగా ఉన్నాడు. తర్వాత మరలాను తన యజమానితో కలిసి కారులోని వెళ్ళిపోతున్నాడు. కారులోని కూర్చున్నాడు. ఆ చివరి స్థానంలోని ఈ యొక్క పనివాడు ఉన్నాడు. మళ్ళా ఆ పాత ఆ కంపే వస్తుంది, ఆ వాసనే వస్తుంది, అదే వస్తుంది. అప్పుడు యజమానుడు అన్నాడు, ఆ పాతవి తీసేయమన్నాను కదా, తీసేసావా, పారేసావా అంటే, లేదండి జేబులో దాచుకున్నాను అని అన్నాడంట. ఛీ ఛీ ఛీ, నీకు కొత్తవి ఎందుకు కొనిచ్చాను, పాతవి తీసేస్తావనే కదా, ఆ వాసన భరించలేకపోతున్నాననే కదా, ఆ దరిద్రాన్ని మరి ఇంకా నువ్వు జేబులో దాచుకున్నావేంటి అని అడిగాడంట. అప్పుడు ఆ యొక్క పనివాడు అయ్యో అని సిగ్గుపడి తీసి పారేశాడు. అంటే మనము దేవుడు ఎన్ని కొత్తవి ఇచ్చినా సరే, ఎంత కొత్తగా ఎన్ని దీవెనలు రాసినా సరే, సమయం చాలక ఇంకా ఏడు సంగతులకి రెండు సంగతులు అది క్లుప్తపరిచి చెప్పాను. కానీ దేవుడు ఎన్ని ఇచ్చినా సరే వాటన్నిటిని వాటన్నిటినీ కాదనకుండా మళ్ళీ ఆ పాతది అలాగే దాచుకుంటున్నాడు. అది మరి ఆ యొక్క మురికి వాసన వస్తుంది దేవుని దగ్గర. నువ్వు వెళ్ళినప్పుడు ఆయన మాట ఆలకించినా సరే ఆయన నీ కోసం ఏమీ చేయలేకపోవడానికి కారణం ఏంటంటే ఆ పాత పులిసిన పిండి నీ దగ్గర అలాగే ఉంది. ఈ రోజున దేవుడు ఏమంటాడు, నీవు నా మాట అంగీకరించిన ఎడల నేను నీ శత్రువులను తీస్తాను, నేను నిన్ను అప్పిచ్చేవాడిగా చేస్తాను, నేను నిన్ను ఆశీర్వదిస్తాను, నీకు దావీదు యొక్క శాశ్వత కృపను చూపిస్తాను. అలాగనే ఇంకో దగ్గర ఏమంటంటే నిన్ను స్వస్థపరుస్తాను అంటాడు. నిన్ను సంపూర్ణంగా స్వస్థపరుస్తాను. నువ్వు నా మాట వింటే నీకు స్వస్థత వస్తుంది. అక్కడే అంటాడు, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే. ఎప్పుడు అంటే నా మాట వింటే, నా మాట వింటే, ఆ పాతది తీసేస్తే. ఒకవేళ ఇంకా పాతది ఈ పాత సంవత్సరంలోనే విడిచిపెట్టు సహోదరుడా. ఈ సంవత్సరం వెళ్ళిపోతున్న దానితో పాటు పాత వాటిని అన్నిటిని తోసి. ఎందుకంటే ప్రభు అంటాడు, నువ్వు నాకు నూతన సృష్టివి, నూతనంగా ఉండాలి. ప్రతిరోజు నూతన వాత్సల్యం నీ మీద నాకు పుడుతుంది. అలాగనే నీ జీవితం కూడా నిత్య నూతనంగా ఉండాలి. ఎప్పుడు నా మాట చొప్పున నువ్వు నిన్ను సరిచేసుకోవాలి. అలా చేసుకున్నప్పుడు ఈ దీవెనలన్నీ నీకు వస్తాయి అని ప్రభు అంటున్నాడు. అలాగనే మనం సరి చేసుకుందాం. చిన్న ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృపగల దేవానికి స్తోత్రాలు. ఇదిగో రండి, సాగిలపడి మనం ప్రభు దగ్గర మోకరిద్దాం. నేడు మనం ఆయన మాట వింటే ఎంతో మేలు అని ప్రభు చెప్తున్నారు. మరి ఆ మాట వినినప్పుడు ఆయన మన జీవితంలో అనేక మేలులు చేయడానికి ఇష్టపడుతున్నారు. అయితే మాట వినినట్టుగానే ఉంటున్నాము, కానీ ప్రభువా మేము మాట నీ మాట వినట్లేదు నాయన. ప్రభువా దయచేసి ఇలాంటి స్థితిలో ఇక్కడ ఎవరైనా ఉంటే ప్రభువా వారు నాయన ఆ పాతవన్నిటిని తీసివేయండి తండ్రి. ఆ పాత మురికి పట్టిన ఆ మేజోళ్లను తీసివేయండి తండ్రి. ప్రభువా కొత్తవి మీరు ఇచ్చారు గట వాటితో కొత్త జీవితం మేము జీవించడానికి, నూతనమైన మరి సంవత్సరంలో మరి నూతన దీవెనలు పొందుకోవడానికి ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరికి నీ ఆశీర్వాదం దయచేయమని యేసునామంలో అడుగుతున్నాను తండ్రి, ఆమెన్. Praise the Lord. వందనాలండి అందరికీ.